మన భారతీయ జీవన విధానంలో స్నానానికి ప్రత్యేకమైన ప్రాధాన్యత ఉంది. ప్రతిరోజు స్నానం చేయటం మన పద్ధతి. కొంతమంది రెండు పూటలా స్నానం చేస్తారు. పండగలొస్తే ప్రత్యేకంగా స్నానం చేయటం అందరికీ తెలిసిన విషయమే. వస్తుగుణ దీపికలో తలంటు స్నానం గురించి వ్రాయబడింది. తలంటు స్నానాన్ని అభ్యంగన స్నానం అని అంటారు. స్నానం చేయటం వల్ల శరీరం శుభ్రపడటంతో పాటు ఆరోగ్యంగా ఉంటారు. శరీరంలోని చర్మ సమస్యలు, దుస్వప్నములు దరిచేరవు. శరీరం మీద మలినాలను, దుర్గంధాలను పోగొడుతుంది. సుఖంగా నిద్రపడుతుంది. శరీరం తేలికగా ఉండటం, దేహానికి పుష్టి, కాంతి, మృదుత్వం కలుగుతుంది. కండ్లకు చలువ చేస్తుంది. పైత్యాన్ని తగ్గిస్తుంది. వృద్ధాప్యం తొందరగా రాదు. అలసటను, వాతమును పోగొడుతుంది. కాంతి, ఆయుష్ పెరుగుతుంది. బుద్ధి బలిమి, దేహపుష్టి, వీర్యవృద్ధి కలుగుతాయి. జఠరాగ్ని బాగుంటుంది. దేహం, కాళ్ళు, చేతులు, గోళ్లు, శిరస్సులందు పుట్టిన తాపాన్ని, మంటలను పోగొట్టుతుంది. మాడుపట్టున చమురును ఉంచి మర్దించటం వల్ల చెవులకు తక్కిన అవయవాలకు బలం చేకూరుతుంది. తల వెంట్రుకలు పెరుగుతాయి. అరిపాదాలు చమురు మర్దించటం వల్ల మంటలు పోవును. అరికాళ్ల నొప్పులు తగ్గుతాయి. స్నానం వల్ల ఇన్ని లాభాలున్నందువల్లే మన పూర్వీకులు స్నానానికి అధిక ప్రాధాన్యతనిచ్చారు. ఆరోగ్యపరంగానే కాదు, ఆధ్యాత్మిక పరంగా కూడా స్నానానికి ప్రత్యేక స్థానం ఉంది. పూజలు చేయనప్పుడు తప్పనిసరిగా స్నానమాచరించవలయను. కొంతమందికి పూజ చేయటానికి ముందు స్నానం చేయాలా అని అడుగుతుంటారు. శరీరం పరిశుభ్రంగా ఉన్నప్పుడే పూజ చేయాలి. ఇదేం ప్రశ్న? ఎవరైనా అసలు స్నానం చేయకుండా పూజ చేస్తారా? చేయకూడదు కదా. నిజమేనండి, చేయకూడదు. మన దినచర్య అంతా సజావుగా సాగిపోతున్నప్పుడు, మన మనస్సు, శరీరం పరిశుభ్రంగా ఉన్నప్పుడే పూజ చేయాలి. కొన్ని సందర్భాలలో రోజూ స్నానం చేయలేకపోవచ్చు. కానీ దూర ప్రయాణాలలో కానీ, జబ్బు చేయటం వల్ల కానీ, ఏదైనా ఆపరేషన్ అయినప్పుడు కానీ, వృద్ధాప్యంలో మంచం మీద నుంచి కదలలేక కానీ స్నానం చేసే పరిస్థితుల్లో ఉండకపోవచ్చు. అలాంటప్పుడు పూజ మానేయాలా? అక్కర్లేదు. ఒక్కసారి మనం భక్తి మార్గాన పడ్డాక ఆ మార్గాన్ని వదలకూడదు. అప్పటిదాకా మనం చేసుకునే పూజ, పారాయణ వగేరాలన్నీ అలాంటి సందర్భాలలో కూడా మానకుండా చేసుకోవచ్చు. ఎలాగంటారా? మానసిక పూజను కూడా భగవంతుడు స్వీకరిస్తాడు. వీలైతే తడిగుడ్డతో ఒళ్ళు తుడుచుకొని బట్టలు మార్చుకొని, మగవారైతే భస్మాన్ని ధరించి, ఆడవారైతే పసుపు నీరు పైన చిలకరించుకొని మానసిక పూజ చేసుకోవచ్చు. దీపారాధన, అభిషేకాలు, గుళ్ళోకెళ్లటం వగేరాలు చేయకూడదు. కానీ మనసులో దీపారాధన చేయవచ్చు. పూజలు, అభిషేకాలు చేసుకోవచ్చు. నైవేద్యాలు పెట్టచ్చు. అన్నీ మానసికంగా చేయొచ్చు. వృద్ధాప్యంలో బాహ్యంగా పూజలు చేసే శక్తి లేకపోవచ్చు. మానసికంగా చేసి తృప్తి చెందవచ్చు. వారు అలవాటైన తమ పూజా విధానాన్ని మానసికంగా చేసి తృప్తి చెందవచ్చు. మనం ఎక్కడ ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా మానసికంగా భగవన్నామ స్మరణ చేసుకోవచ్చు. ఏ వయసు, ఏ మతం, ఏ వర్గం వారికైనా మానసిక పూజ చేయటానికి స్నానంతో సంబంధం లేదు. మామూలుగా నిద్రలేవగానే ఆరోగ్యవంతులు కూడా పక్క మీద నుంచి దిగే ముందు మానసికంగా దైవస్మరణ చేశాకే దిగాలి.